లిక్కర్ స్కామ్ కేసులో ఇవాళ ఏసీబీ కోర్టు కీలక తీర్పు వెలువరించనుంది. ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప బెయిల్ పిటిషన్ పై ఇరు వర్గాల వాదనలు ముగిశాయి. మరోవైపు తొలిసారి బెయిల్ పిటిషన్ వేశారు ఎంపీ మిథున్ రెడ్డి. ఈ పిటిషన్ కు సంబంధించి ఇటీవల ఇరు వర్గాల న్యాయవాదులు వాదనలు కూడా ముగిశాయి. దీంతో ఇవాళ ఏసీబీ కోర్టు కీలక తీర్పు ఇవ్వనుంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి జయరాజ్ మనకు అందిస్తారు. జయరాజ్.
సుమా, మద్యం కుంభకోణంలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఈరోజు దీంట్లో కీలకమైనటువంటి నిందితులుగా ఉన్నటువంటి ముగ్గురు ప్రధానమైనటువంటి వ్యక్తులకు సంబంధించినటువంటి ఆ బెయిల్ పిటిషన్ పైన ఈరోజు ఏసీబీ కోర్టు తీర్పు ఇవ్వబోతా ఉంది. మరికొద్దిసేపట్లో తీర్పు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తా ఉంది. A1గా A31గా ఉన్నటువంటి ధనంజయ రెడ్డి, 32గా ఉన్నటువంటి కృష్ణమోహన్ రెడ్డి, 33గా ఉన్నటువంటి బాలాజీ గోవిందప్పల సంబంధించినటువంటి వాదోపవాదాలైన పూర్తయినటువంటి నేపథ్యంలో ఈరోజు దీనిపై వీరి బెయిల్కి సంబంధించిన తుది తీర్పు ఈరోజు వెలువడించే అవకాశం ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే వీరు పలుసార్లు బెయిల్కి అప్లై చేసుకున్నారు. చాలా సందర్భాల్లో వారి బెయిల్ క్యాన్సిల్ అయినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు వాదోపవాదాలు అయిన తర్వాత వీరికి సంబంధించినటువంటి బెయిల్కి సంబంధించి ఈరోజు కీలకమైనటువంటి తీర్పు వెలువడించే అవకాశం ఉంది. దీంతో పాటు ఎంపీ మిథున్ రెడ్డి A4గా ఉన్న మిథున్ రెడ్డి మొదటిసారిగా తనకు బెయిల్ కావాలంటూ కూడా ఏసీబీ న్యాయస్థానాన్ని అభ్యర్థించారు. దీనికి సంబంధించి కూడా ఈరోజు వాదోపవాదాలు జరిగే అవకాశం ఉంది. మొత్తం మీద చూస్తే 3,500 కోట్ల రూపాయల ఆ మద్యం కుంభకోణంలో నిన్న మరొక కీలక పరిణామం చోటు చేసుకుంది. రెండవ అదనపు ఛార్జ్ షీట్ను కూడా ఏసీబీ న్యాయస్థానానికి సిట్ సమర్పించినటువంటి పరిస్థితి ఉంది. దీంట్లో కీలకమైనటువంటి వ్యక్తులు ఈ ముగ్గురు వ్యక్తులు ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప. ఈ ముగ్గురు వ్యక్తుల పాత్ర చాలా కీలకంగా ఉంది.
Okay,
ఎక్కడ అసలు మద్యం పాలసీని మార్చడం కానీ, దీనికి సంబంధించిన నిధులు కానీ ఎక్కడి నుంచి ఎక్కడ తరలించారు, ఏ అకౌంట్లో వేశారు, ఏ బేనామీల పేర్ల మీద వీటికి సంబంధించినటువంటి నిధులు వచ్చినటువంటి నగదును జమ చేశారనే కీలకమైన సమాచారంతో దాదాపు 200 పేజీల అదనపు ఛార్జ్ షీట్ను కూడా ఏసీబీ న్యాయస్థానానికి సమర్పించినటువంటి పరిస్థితి ఉంది.
okay,
దీంట్లో మిగతా నిందితుల కోసం గాలింపు చర్యలు జరుగుతూ ఉన్నాయి.
thank you.